భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 ZN సహకార సంఘాల పనితీరుకు సంబంధించినది, ప్రత్యేకంగా జనరల్ బాడీ సమావేశాల ఏర్పాటుకు సంబంధించినది. ఇది ఇలా పేర్కొంది. రాష్ట్ర శాసనసభ అధికారం. సహకార సంఘాల పాలన కోసం చట్టాలను రూపొందించడానికి రాష్ట్ర శాసనసభకు అధికారం ఉంది. వార్షిక జనరల్ బాడీ మీటింగ్. రాష్ట్ర శాసనసభ రూపొందించిన చట్టం ప్రకారం ప్రతి సహకార సంఘం ఆర్థిక సంవత్సరం ముగిసిన 6 నెలలలోపు వార్షిక జనరల్ బాడీ సమావేశాన్ని నిర్వహించాలి. సహకార సంఘాలు తమ సభ్యులతో క్రమం తప్పకుండా నిమగ్నమై మరియు జవాబుదారీగా ఉండేలా ఇది నిర్ధారిస్తుంది. సమావేశం యొక్క ఎజెండా. ఈ సమావేశంలో నిర్వహించాల్సిన వ్యాపారం రాష్ట్ర శాసనసభ రూపొందించిన చట్టం ద్వారా నిర్దేశించబడుతుంది. ఇందులో ఆర్థిక నివేదికలను సమర్పించడం, ఆఫీస్ బేరర్లను ఎన్నుకోవడం, సంఘం పనితీరును సమీక్షించడం మరియు ఇతర సంబంధిత సమస్యలు ఉంటాయి. రెగ్యులర్ జనరల్ బాడీ సమావేశాలను తప్పనిసరి చేయడం ద్వారా సహకార సంఘాలలో పారదర్శకత, జవాబుదారీతనం మరియు ప్రజాస్వామ్య పనితీరును ప్రోత్సహించడం ఈ నిబంధన లక్ష్యం. భారత సంవిధానము భాగము 9B. సహకార సంఘములు. ఆర్టికల్ 243 ZN. సర్వసభ్య సమావేశములను నిర్వహించుట. శాసనములో నిబంధించబడినట్లుగా వ్యాపారమును నిర్వహించుటకై ప్రతి సహకార సంఘము యొక్క వార్షిక సర్వసభ్య సమావేశమును ప్రతి ఆర్థిక సంవత్సరం ముగింపు నుండి 6 మాసములలోపు నిర్వహించే విధంగా రాజ్య శాసనమండలి శాసనము ద్వారా నిబంధనలు చేయవచ్చును. The Constitution of India. Part 9B. The Cooperative Societies. Article 243 ZN. Convening of General Body Meetings. The legislature of a state may, by law, make provisions that the annual general body meeting of every cooperative society shall be convened within a period of 6 months of close of the financial year to transact the business as may be provided in such law.